INQUILABTV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లా టీడీపీ కార్యాలయము అశోక్ బంగ్లా. ఒక ఎంపీ, ఒక రాష్ట్ర మంత్రి, స్థానిక ఎమ్మెల్యే, వేలాది పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఇలా అందరికీ కేంద్ర బిందువు టీడీపీ కార్యాలయం అశోక్ బంగ్లానే. ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం అధికారం రా చేపట్టగానే ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వం బందోబస్తు ఏర్పాటుకు సిద్ధమైంది. దీంతో ఇప్పటి వరకు ఓ ప్రైవేటు సెక్యూరిటీ సంస్థకు అశోక్ బంగ్లాలో భద్రతా పర్యవేక్షణ బాధ్యతను అటు టీడీపీ ఇటు అశోక్ బంగ్లా నిర్వహణ చూస్తున్న వారు అప్పగించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక పది మంది పోలీసు సిబ్బందిని భద్రతగా ఇచ్చింది పోలీస్ శాఖ. అయితే ఎమ్మెల్యేలు, మంత్రులు, స్పీకర్ పర్యటనలప్పుడు మాత్రమే భద్రతకై బందోబస్తుగా వస్తే చాలని అశోక్ బంగ్లా సిబ్బంది, కూటమి ఎమ్మెల్యే సున్నితంగా తిరస్కరించారు. పర్యవసానంగా విజయనగరం కూటమి ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అశోక్ బంగ్లాకు రావడం, అదే సమయంలో నగరంలో ఓ ప్రభుత్వ కార్యక్రమం చూసుకుని వచ్చిన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కూటమి విజయనగరం ఎమ్మెల్యే ఆదిత్య గజపతిరాజు ఒకేసారి రావడంతో ఎత్తు బ్రిడ్జి నుంచి మహారాజా హాస్పిటల్ వరకు రోడ్ జామ్ అయింది. ఆ ట్రాఫిక్ జామ్ లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కాన్వాయ్ ఇరుక్కుపోవడంతో అటు ట్రాఫిక్ పోలీసులు, ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులు ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు నానా తంటాలు పడాల్సి వచ్చింది. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కాన్వాయ్ తో సహా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన దృశ్యాన్ని INQUILABTV మీకు అందిస్తుంది.
కాన్వా అయిపోయింది చూసావా? ఏమిటి నీ వల్లే కాన్వా అయిపోయింది చూసావా? నీ వల్లే. ఆపమ్మ ఫోన్ మాట్లాడు. కాన్వా అయిపోయింది.
ఏ జ- ఆ, జో- యోగి కానువ అయిపోయింది అక్కడ. ఎక్కడ మిర్చి కాన్వే ట్రాఫిక్ జామ్ ఉంది.
మరి ఇది ఒకేసారి రెండు ఆపాలి.
ముందు మ్యాన్ పై ఆపద్దండి మీరు. ముందు మ్యాన్ పై ఆపద్దు ట్రాఫిక్.
ఎక్కడ అలాగే అయిపోతుంది.
అక్కడ ఆపరా, బయట బయట ఎత్తుపోయి మిర్చి కాన్
అక్కడ అలాగే ఎంపీ గారు కాన్వాయ్ ఆపేస్తారా? మరి మాకు చెప్పలేదు కదా. మినిస్టర్ గారు అయితే మరి చెప్తే కదా.
మిర్చి కాన్వే అయిపోయింది అక్కడ.
ఈ మధ్యలోకి వచ్చి దూరుతుంటారు. బాబు రండి.
అక్కడ ఆగమేంటి?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.